హలో అండి, welcome back to our channel KutumbaVantakalu. మళ్ళీ ఒక టేస్టీ అండ్ ఎమ్మీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాము. అదే kulcha with chole masala. Video చివరి వరకు చూడండి, టిప్స్ చెప్తాము. ఆ టిప్స్ కానీ మీరు ఫాలో అయితే హోటల్ స్టైల్ kulcha మనకి ఎక్కడ క్రాక్స్ లేకుండా స్మూత్గా వస్తుంది. ముందుగా మనం ఒక స్పూన్ ఈస్ట్, ఉప్పు, చక్కెర, ఒక స్పూన్ మైదా వాటర్లో వేసి ఉండలు లేకుండా మిక్స్ చేసి ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత మనము 1 1/4 కప్పు మైదా పిండి వేసి బాగా కలుపుకోవాలండి. దీన్ని మనము ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే అంత బాగా సాఫ్ట్గా వస్తాయి కుల్చాలు. మన చపాతీ పిండిలాగా కాదండి, దీన్ని బాగా నీడింగ్ చేయాలన్నమాట. పిండిని నీడింగ్ అంటే మన తెలుగులో మసులుకోవడం అంటారు. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కానీ పిండిని కలుపుకుంటే మనకి కుల్చాలు ఎక్కడ చపాతీలాగా క్రాక్స్ లేకుండా బాగా సాఫ్ట్గా వస్తాయి. మనకి కొంచెం పిండి వెట్గా ఉంది కాబట్టి ఇంకొంచెం మైదా పిండి యాడ్ చేసుకున్నాము. ఇట్లా మనము వీడియోలో చూపిస్తున్నాం కదా, అలాగా ఫ్రంట్ అండ్ బ్యాక్ చేసుకొని మనకి ఇంకా చేతికి పిండి అంటుకోకూడదు అంతవరకు చేసుకోవాలండి. అది ఇంకా మీకు చేతికి పిండి అంటుకుంటుంది ఇంత చేసినా కూడా అంటే ఇంకొంచెం మైదా పిండి యాడ్ చేసుకోవచ్చు. దీన్ని పైన కొంచెం నూనె వేసేసి పక్కన పెట్టుకోవాలి. ఎంతసేపు పిండి నానాలి అంటే మన బయట క్లైమేట్ని బట్టండి. మనకి వేడిగా ఉంది అంటే 1-1.5 అవర్స్ సరిపోతుంది. లేదు మనకి బయట క్లైమేట్ కొంచెం వింటర్ సీజన్ చల్లగా ఉంది అని అనుకుంటే మటుకు ఈజీగా 3 to 4 hours నానాలి. సో ఆ పిండి నానబెట్టేసుకొని ఈ లోపల మనము chole masala చేసేసుకుందాం. ఈ చోలే శనగలు మనకి ఎక్కడైనా సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. అవి 2 అవర్స్ నానాలి. నానిన తర్వాత మనము కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేదాకా ఉడకపెట్టుకోవాలి. అప్పుడే మెత్తగా ఉడుకుతాయి. ఇది ఉడికే లోపల మనము పుదీనా అండ్ కొత్తిమీర పేస్ట్ చేసి పెట్టుకుందామండి. దాంట్లో అల్లం, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనకి ప్రెషర్ కూడా రిలీజ్ అయిపోయింది. మన చోలే ఉడికిందా లేదో చూద్దాము. బాగా మెత్తగా ఉడికిపోయింది. మనము పప్పు గుత్తి లేదు ఒక స్మాషర్ తీసుకొని బాగా స్మాష్ చేసుకోవాలండి పప్పులన్నిటినీ. దీంట్లో మనము స్పైసెస్ యాడ్ చేసుకుందాం. 2 స్పూన్స్ పుదీనా కొత్తిమీర పేస్ట్, 1 ఫుల్ స్పూన్ గుస్తో ఆహార్ గరం మసాలా, తగినంత ఉప్పు, 1/4 స్పూన్ కారం, తర్వాత మనము ఎర్రగడ్డ, టొమాటో. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అండ్ కుల్చాలోకి చాలా బాగుంది కూడా. మేము ట్రై చేసాం కాబట్టి మీకు కూడా రికమెండ్ చేస్తున్నాము. లేదు మీకు ఇంకేదైనా కాంబినేషన్ కావాలంటే మాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఆ రెసిపీ కూడా చూపిస్తాం. సో మన డఫ్ రెడీ అయిపోయిందండి. చూసారా ఎట్లా పొంగిందో, ఇలా పొంగింది. సో మన ఇలాంటి టిప్స్ కానీ ఫాలో అయితే ఇట్లా సాఫ్ట్గా వస్తుందండి మనకి. ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్గా చేసి కుల్చాలు చపాతీలాగా రౌండ్గా ఒత్తుకోకూడదండి. అంటే ఎలా అయినా చేసుకోవచ్చు, కాకపోతే కుల్చాలు కొంచెం డిఫరెంట్గా ఉండాలి కాబట్టి ఇలా సన్నగా పొడుగ్గా ప్రెస్ చేసుకోవాలి. అప్పుడు కొంచెం మనకి చూడ్డానికి డిఫరెంట్గా ఉంటుంది. పిల్లలు కూడా చపాతీ కాదు ఇది kulcha అని చెప్తే కూడా వాళ్ళు నమ్ముతారు. సో మనం ప్రిపేర్ చేసేసుకున్నాం. ఇక్కడ ఇంకో టిప్ ఏంది అంటే ఏ ఆయిల్ బటర్ ఏం రాయకుండా ముందు కుల్చాలు కాల్చుకోవాలండి. కాల్చుకున్న తర్వాత ఇట్లా పొంగుతాయి. అలా పొంగిన తర్వాత నెయ్యి రాయకుండా బటర్ వేసుకోవాలండి. నెయ్యి రాసుకుంటే టేస్ట్ మారిపోతుంది. మేము ఎక్స్పీరియన్స్ చేసాము, అందుకే బటర్తో అయితే చాలా ఎమ్మీగా ఉంది. మీరు కూడా బటర్తో ట్రై చేయండి. సో వేడి వేడి kulcha విత్ chole masala చూసారా, లోపల కూడా ఎక్కడ క్రాక్స్ కానీ లైన్స్ కానీ లేకుండా చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చింది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా ఎలాంటి రెసిపీస్ మా నుంచి కావాలో మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే మీకు ఆ రెసిపీస్తో మేము వీడియో రూపంతో ముందుకు వచ్చేస్తాము. అండ్ మా గుస్తో ఆహార్ గరం మసాలా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో మీరు మెసేజ్ చేసినా మేము మీకు డెలివర్ చేస్తాం. Please do like, share and subscribe to our channel.